పల్లెటూరులో.
మరి DRDOలో ఉద్యోగం సంపాదించారు. DRDO చైర్మన్ అవుతారని ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేశారా?
లేదు
ఎందుకంటే అది ఇంకా అత్యున్నత పదవి కదా.
లేదు, అసలు DRDOలో చేరిన రోజే కాదు, DRDOలో చేరిన రోజే కాదు, అంటే DRDOలో నేను హైదరాబాద్లో ఎనభై ఆరు నుంచి ఉన్నాను, ఎనభై ఐదు నుంచి ఎనభై ఆరు వరకు పూనాలో ఉన్నాను.
ఎ- ఎలా సాగింది సార్ ఆ ప్రయాణం? ఉమ్.
రెండు వేల పదిహేనులో నేను సైంటిఫిక్ అడ్వైజర్గా ఢిల్లీకి వెళ్ళే రోజు కూడా నేను అలా ఢిల్లీకి వెళతాను, అలాంటి పదవులు వస్తాయని చెప్పి అనుకోలేదు.
ఉమ్.
కాకుంటే రెండు వేల పద్నాలుగులో అనుకుంటాను కలాం గారు వచ్చారు ఇక్కడికి, ఆర్సీఐకి అబ్దుల్ కలాం గారు వచ్చారు.
ఉమ్. అబ్దుల్ కలాం గారు. ఓకే.
ఓ కాన్ఫరెన్స్ మీటింగ్ లాంటిది, డయాస్ మీద ఉన్నాము.
ఉమ్.
ఆయన, నేను, ఆ రోజు DRDO చైర్మన్గా ఉన్నటువంటి అవినాష్ చంద్ర గారు ఉన్నారు పక్కన.
Yes sir.
So నేను వెళ్ళి నేను నా టాక్ ఇస్తున్నాను, నా స్పీచ్ ఇస్తున్నాను.
Um.
అప్పుడు చెప్పారట కలాం గారు, so I see a D R D O chairman in him అని Kalam గారు ఆయనతో.
Okay okay
so అంటే ఈ అబ్బాయిలో నాకు DRDO చైర్మన్ కనిపిస్తున్నాడు, he will become a chairman అని చెప్పి ఆ రోజు రెండు వేల పదమూడు చివరిలోనో పద్నాలుగులోనో చెప్పారని అవినాష్ చంద్ర గారు తర్వాత చెప్పారు నాతో, ఇలా అన్నారు అని చెప్పి.
okay okay great great compliment. Um. Okay.
సో ఇది ఒక అంతే తప్పితే ఎవరు కూడా నేను DRDO చైర్మన్ అవుతారని చెప్పి అనుకోవటం అనేటువంటిది ఒక ఏమనాలి అంటే అదొక అత్యాశ, లేకుంటే లేకుంటే ఒక పెద్ద కళ అనుకోవాలి.
Um. Um.
ఎస్, పెరగాలి, మనం మంచి పొజిషన్లోకి రావాలి అనుకుంటారు, కానీ ఎవరు DRDO చైర్మన్ అవుతామని చెప్పి ఎవరు అనుకోరు అనుకుంటున్నాను నేను.
అంటే DRDO చైర్మన్గా మీరు ఎలాంటి సిగ్నిఫికెంట్ చేంజ్ తెచ్చారు? అంటే మీ మీ మార్క్ ఏంటి చూపించారు?
మొదటి నుంచి కూడా నాకు DRDOలో ఉన్నటువంటి పెద్దవాళ్ళందరితో పనిచేసేటువంటి అవకాశం ఒకటి వచ్చింది.
ఉమ్.
కలాం గారితో పనిచేయటం, అవినాష్ చంద్ర గారితో పనిచేయటం, అగర్వాల్ గారితో, అగ్ని అగర్వాల్ గారితో పనిచేయటం, సరస్వతి గారితో పనిచేయటం, వీళ్ళందరూ ఈ వీళ్ళల్లో ముఖ్యంగా అవినాష్ చంద్ర గారు, సరస్వతి గారు చైర్మన్లు అయ్యారు.
ఉమ్.
నేను రెండు వేల పదిహేనులో ఢిల్లీకి వెళ్ళినప్పుడు వెళ్ళిన కొద్ది రోజులు కలాం గారు పిలవటం, వారు ఆయన టెన్ రాజాజీ మార్గంలో ఇంట్లో ఉండేవారు.
ఉమ్.
అక్కడ పైన ఫస్ట్ ఫ్లోర్లో లైబ్రరీకి తీసుకుని పోయి దాదాపు రెండు గంటల సేపు నాతో డిస్కస్ చేశారు.
ఉమ్.
ఏంటి, ఎలా చేయాలి, ఎలా ఉండాలి, ఢిల్లీలో ఎలా ఉండాలి, ఏమేమి కొత్తవి చేస్తే బాగుంటుంది, ఎలాంటి కొత్తవి చేయాలి, ఎలాంటి ఆలోచనలు చేయాలి అని చెప్పి చాలా దీర్ఘంగా చెప్పడం జరిగింది.
ఓకే.
దాని తర్వాతే ఆయన పది రోజులకే అనుకుంటాను పరంపదించారు.
Um.
జస్ట్ పది రోజుల ముందర ఆయనతో రెండు గంటల సేపు స్పెండ్ చేయడం అనేటువంటిది ఒక నాకు ఒక గొప్ప అనుభూతి.
Ten days memorable.
వీటన్నిటి వల్ల ఒక కల్పన ఉండేది.
Um.
అందుకని ఫస్ట్ చాలా కష్టపడి పనిచేయటం,
Yes sir.
రెండవది ఆర్గనైజేషన్లో పాజిటివిటీ తీసుకురావటం. ప్రతివాడు నేను ఏదో చేసేయాలి, త్వరగా చేయాలి అనేటువంటి కల్పన క్రియేట్ చేయటం, కల్పన కాదు, ఒక ఒక ఇన్స్పిరేషన్ ఒక ఇన్స్పిరేషన్ క్రియేట్ చేయటం.
ఒక లక్ష్యాన్ని నిర్దేశించటం.
దాంతో చాలా త్వరగా చాలా చాలా రకరకాల సిస్టమ్స్ చేయటం జరిగింది ఒకటి. సో ఆ పీరియడ్లో కొన్ని వందల ప్రాజెక్ట్స్ తీసుకొని వాటిని చాలా ఫాస్ట్గా మూవ్ చేయటం, అవన్నీ ఆ తర్వాత మనం నిజంగా దేశంలో చాలా రంగాల్లో ఆత్మనిర్భర అయ్యే దానికోసం ఉపయోగపడింది.
Yes sir.
అది మీరు గన్లు అనండి, ట్యాంకులు అనండి, మిసైల్స్ అనండి, టార్పిడోస్ అనండి, రేడార్స్ అనండి, లేకపోతే వెహికల్స్ అనండి, ఎయిర్ క్రాఫ్ట్స్ అనండి, ఇట్లాంటివన్నీ చాలా డైనమిక్గా మనం కొన్ని ప్రాజెక్ట్స్ ఆ కాలంలో DRDO తీసుకోవడం జరిగింది.
చేశారు.
ఇది ఒకటి. రెండవది, ప్రధానమంత్రి గారు డి ఈ డిఫెన్స్ రంగంలో ప్రైవేట్ సంస్థలను తీసుకురావటం చాలా ముఖ్యమని చెప్పి అనటం జరిగింది. సో ప్రైవేటు రంగానికి ఓపెన్ చేసి ప్రైవేటు రంగాన్ని తీసుకురావటం జరిగింది. ఇది ఒకటి.
భాగస్వామ్యం, ప్రైవేట్ రంగం భాగస్వామ్యం కల్పించడం.
భాగస్వామ్యం కానీ లేకపోతే వాళ్ళు డిఫెన్స్కి పనిచేసే విధంగా దానికోసం రకరకాల స్కీమ్స్ వర్కౌట్ చేశాం.
ఓకే.
ఒక డీసీపీపీ అని చెప్పి తీసుకుని వచ్చాం. అంటే దాంట్లో ప్రొడక్షన్ కమ్ అంటే రైట్ ఫ్రమ్ డిజైన్ స్టేజ్ నుంచి డెవలప్మెంట్ కమ్ ప్రొడక్షన్ పార్ట్నర్ అని మనం డెవలప్ చేసేటప్పుడు పార్ట్నర్గా అయితే ఇండస్ట్రీ. దాంతో ఈరోజు మీరు చూడండి, దాదాపు పది పదహైదు మిసైల్స్ ఈరోజు ప్రైవేట్ రంగం వాళ్ళు చేస్తున్నారు.
Okay. No sir, great.
అంతకుముందు ఎప్పుడు లేదు. అంతకుముందు ఎప్పుడు బీడీఎల్లో లేకుంటే బీఈఎల్లో చేసేది. గన్స్ చేస్తున్నారు ఈరోజు, ట్యాంక్స్ చేస్తున్నారు. ఇట్లాంటివన్నీ ప్రైవేట్ రంగం చేయటం ఒకటి, ప్రైవేట్ రంగాన్ని తీసుకురావటం. రెండవది, ప్రధానమంత్రి గారు ఇంకోటి చెప్పారు, యంగ్ సైంటిస్ట్ ల్యాబ్స్ క్రియేట్ చేయండి అని చెప్పి. అది నాకు ముందరే చెప్పున్నారు. సో నేను వెళ్ళిన తర్వాత ఐదు యంగ్ సైంటిస్ట్ ల్యాబ్స్ని, అంటే ఆ ప్రతి ల్యాబ్లో కూడా ముప్పై ఐదు సంవత్సరాల కంటే లోపల వయసులో ఉండేటువంటి సైంటిస్టులు ఉండే విధంగా ల్యాబ్స్ని క్రియేట్ చేయడం, అలాంటి ల్యాబ్స్ని క్రియేట్ చేశాం.
ఓకే.
అలాంటి ల్యాబ్స్ని క్రియేట్ చేశాం. అవి ఐదు క్రియేట్ చేశాం. ఇది ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం. అట్లనే యంగ్ పిల్లలు ఎవరైతే ఉన్నారో, ఈ స్టార్టప్స్ ఎవరైతే ఉన్నారో వాటిని ఎంకరేజ్ చేసేదానికి రకరకాల స్కీమ్స్ తీసుకురావడం, Like technology development funding అని, లేకంటే ఐడెక్స్ అని, ఇలాంటివి ప్రమోట్ చేస్తూ తీసుకురావటం అనేటువంటిది ఇంకొకటి.
Yes sir. అవును.
అకాడమిక్ ఇన్స్టిట్యూట్స్లో సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ బాగా పెద్ద ఎత్తున పెట్టాలి అని చెప్పి అప్పటి వరకు ఐదో ఆరో ఉంటే వాటిని పదహైదు సెంటర్స్ని తీసుకొని వచ్చి ఈరోజు పదహైదు సెంటర్స్లో వాటిని తీసుకురావటం అనేటువంటిది ఇంకొకటి జరిగింది.
ఎస్ సార్, నెంబర్ పెరిగింది.
ఇట్లా రకరకాల విషయాల్లో చాలా తీసుకుని వచ్చాం. అలానే కోవిడ్ టైంలో చాలా తీవ్రంగా కోవిడ్ కోసం DRDO పనిచేసింది. ఇది ఇంకొక కొత్త విషయం.
Yes sir.
అట్నే చాలా రకాల పాలసీస్ని తీసుకురావటం జరిగింది. ఇవన్నీ కూడా కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు మనం చెప్పుకోదగినటువంటి Specifics మాట్లాడకుండా టాప్ లెవెల్లో ఏం చేశామనే దానికోసం.
Yes sir. Okay. రైట్.